ఆయన ఓ ఇంజనీర్. సాధారణంగా ఎంతో మంది ఇంజనీరింగ్ చదివిన వారు సరైన అవకాశాలు రాక, వచ్చినా వాటిని సద్వినియోగం చేసుకోలేక ఎక్కడో ఓ చోట ఉద్యోగంలో చేరి కాలం గడుపుతుంటారు. అయితే ఆయన మాత్రం అలా కాకుండా సొంతంగానే ఎదుగుతూ పది మంది ఎదుగుదలకు సహకరిస్తూ తనకంటూ ఓ ప్రత్యేక స్థానం సంపాదించుకుంటున్నారు. ఆయన నైపుణ్యం, పని పట్ల అంకిత భావం చూసి ఏపీలోనే కాదు తమిళనాడు నుంచి కూడా వచ్చి భవనాలకు ప్లానింగ్, డిజైనింగ్ తీసుకు ఉంటూ ఉండడం ఆయన ప్రత్యేకత. ఆయనే కిరణ్ కుమార్ జయరాం. ఇంజనీరింగ్లో అపూర్వ నైపుణ్యం కిరణ్ సొంతం. ఏర్పేడు మండలం మోదుగులపాలెంకు చెందిన కిరణ్ కుమార్ బీటెక్, ఎంబీఏ చదివారు. గత ఇరవై సంవత్సరాల నుంచి శ్రీకాళహస్తిలో ఉంటున్న ఆయన చదువు పూర్తవగానే ప్యారడైజ్ ఎడ్జ్ పేరుతో సొంతగా సంస్థ స్థాపించారు. గృహాలు, బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్కి ప్లానింగ్, డిజైనింగ్ వేస్తున్నారు. ఉపాధి హామీ పథకంలో ఐదేళ్లు టెక్నికల్ అసిస్టెంట్గా పనిచేసి విరమించుకున్నారు. గతంలో ఇరిగేషన్ విభాగంలో కాంట్రాక్టు పద్ధతిలో ఏఈగా పనిచేశారు. మున్సిపల్ అప్రూవల్ ఉన్న ఆయన శ్రీకాళహస్తి టౌన్ బ్యాంక్ వాల్యూవర్గా పనిచేస్తున్నారు. పట్టణంలోని కొత్తపేట బాలికల ఉన్నత పాఠశాల ఎదురుగా కార్యాలయం ఏర్పాటు చేసుకుని పనిచేస్తున్నారు. అద్భుతమైన ఆయన ప్లానింగ్, డిజైనింగ్ వల్ల శ్రీకాళహస్తితో పాటు చిత్తూరు, కడప, నెల్లూరు జిల్లాలతో పాటు తమిళనాడు నుంచి సైతం ఆయన వద్దకు విచ్చేసి అందమైన డిజైన్లతో గృహాలకే కాదు మెంట్లకు డిజైనింగ్ చేసుకుని వెళ్తుండడం చూస్తే ఆయన పనితీరుకు అద్దం పడుతుంది. యువ ఇంజనీర్లకు చేయూత. నిరుపేదలైన ఎందరో యువ ఇంజనీర్లకు చేయూత ఇస్తూ వారి అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారు కిరణ్ కుమార్. గతంలో జిల్లాలో సుమారు ఎనభై మంది యువ ఇంజనీర్లకు జరిగిన అవగాహన కార్యక్రమంలో తన వంతు చేయూత ఇచ్చారు. పలు రక్తదాన కార్యక్రమాలు, విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ వంటి సామాజిక కార్యక్రమాలు చేపట్టారు. ఇంజనీరింగ్ విభాగంలో ఎదిగి ఎవరికైనా తన వంతు సహాయ సహకారాలు అందించేందుకు ముందుంటానని కిరణ్ కుమార్ తెలిపారు.